నమస్తే మేడం, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
ఆ! నమస్తే సార్.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, మీ ఊరి పేరు, మీ ధ్యాన జీవితం ప్రేక్షకులకు చెప్పండి మేడం.
Thank you sir. అలా చెప్తామండి. మాది పులగుర్త సార్. మేము నా పేరు సత్యవతి అండి. మేము meditation లోకి వచ్చి పదహారు సంవత్సరాలు అయింది సార్. మేము ఉదయం ప్రాతకాల ధ్యానం నాలుగు గంటలకి పిరమిడ్కి వెళ్ళి చేస్తాం సార్. మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ధ్యానం చేస్తాం సార్. ప్రతిరోజు క్రమం తప్పకుండా. మా ఊళ్ళో పిరమిడ్ ఉంది సార్. మాది రాజలక్ష్మి మేడం సుబ్బారావు సార్ కట్టించారు సార్. వారు రోజు సజ్జన సాంగత్యం ధ్యానం చేయిస్తారు సార్. మేము
మేడం, మీరు ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళే మేడం? బాగా
తినేవాళ్ళం సార్.
తెలియక తిన్నారు.
తెలియక తిన్నామంటే తినబుద్ధేస్తుంది కదా సార్. కానీ ఇంట్లో వాళ్ళ గురించి వండవలసి వచ్చేది. వాళ్ళ గురించి మళ్ళీ చేసి చేసి వేరే వండుకోలేక కొంచెం రుచి చూసేవాళ్ళం అంతే సార్.
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉందా మేడం?
లేదు సార్. అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు తింటుంటే వద్దు అనేసి నేను వేరే తినేదాన్ని సార్. అయి తినకూడదు అనేసి. చిన్నప్పటి నుంచే సార్ నేను విడిగా కూర్చోవడం, ఈ దేవుడంటే ఏంటి? మన జన్మేంటి? చిన్నప్పటి నుంచే నాకు ఇలా వచ్ వస్తూ ఉండేది సార్. కానీ చిన్న వయసులో అది అలా ఎందుకవుతుంది? ఆ ఆలోచనలు ఎందుకొస్తున్నాయి అనేది నాకసలు తెలియలేదు సార్. ఇప్పుడు పత్రి సారు ధ్యానం అనే ఇది తీసుకొచ్చాక అప్పుడు ఆ స్థితి, ఆ ఆలోచనలు ఎందుకొచ్చినాయో ఇప్పుడు తెలుస్తుంది సార్.
ఓకే, మీరు పూర్తి శాకాహారులు అయిపోయారు అప్పటి నుంచి.
హ్మ్. పూర్తి శాకాహారులు సార్.
మీ కుటుంబం అంతా శాకాహార కుటుంబం మేడం?
తగ్గిపోయారు సార్. చెప్తున్నాను సార్. తగ్గిపోయారు చాలా మట్టికి. హ్మ్. మా అబ్బాయి వివా వివాహం అయ్యి అప్పుడే ఐదేళ్ళు అయింది సార్. మా మనవడు అబ్బాయి పుడతాడని నేను ధ్యానంలో చూసుకున్నాను సార్. హ్మ్.
ఓకే, మీ కుటుంబంలో ధ్యానం నేర్పారు అందరికి మరి?
ఆ! బయట చెప్తూ ఉంటానండి. మా అబ్బాయి చేస్తాడు సార్.
ఓకే, మీరు పిరమిడ్కి వెళ్తూ ఉంటారు మేడం?
చేస్తాడు. ఆహ్, హ్మ్. లే రెగ్యులర్‌గా ఎళ్తామండి.
ఓకే, పిరమిడ్ ధ్యానం మీ ఏమి లాభాలు పొందారు చెప్పండి.
ఈ వరకైతే మేము అసలు బయటకొచ్చేం కాదు సార్. హ్మ్. ఎవరితో అన్నా మాట్లాడాలన్నా భయం భయంగా ఉండేది. కానీ బయటకి రావాలంటే కూడా చాలా పిరుగ్గా ఉండేది. ఈ ధ్యానం అనే దాంట్లో వచ్చాక మరి మనలో ఆత్మస్థైర్యం పెరిగింది. ఆ! అన్ని నిజాలే పలుకుతాం. మరి నిజం మాట్లాడడానికి భయం ఎందుకనేసి మనం ఎంతో ధైర్యంగా మనం ప్రతి విషయాన్ని మనం ఎదుర్కోగలుగుతున్నాం. మన సమస్యను మనమే పరిష్కరించుకోగలుగుతున్నాం సార్. హ్మ్.
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తారా మేడం?
చేస్తాం సార్.
ఎట్లా ఎట్లా ఉంది మేడం?
క్లాసులు కూడా వెళ్తాం సార్. అది ఫుల్ ఎనర్జీ సార్. మేము అన్నపూర్ణ మేడం ప్రతి పౌర్ణానికి ఆహ్, ఇప్పుడు సార్ ఉండండి సార్. హ్మ్.
ఏ ఊరు దగ్గర మేడం మీది ఊరు?
అయి పులగొత్తు సార్.
అంటే ఏ జిల్లా, ఏ ఊరు?
జిల్లా మాది తూర్పుగోదావరి జిల్లా అండి.
ఓకే.
హ్మ్. హ్మ్. తాపేశ్వరం పెడతారు సార్.
ఓకే.
అన్నపూర్ణ మేడం ప్రతి నెల వెళ్తూ ఉంటాము.
ఓకే.
మెండపాటేమో సుధా మేడం పెడుతూ ఉంటారండి మూడో తారీఖున. అక్కడికి వెళ్తూ ఉంటాము. ఇక్కడికేమో పేరవారు అత్వానం వస్తూ ఉంటాం సార్.
మీరు శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా మేడం?
ఆ! పాల్గొన్నాం సార్.
ఎన్ని ర్యాలీలు చేశారు మేడం సుమారు?
ఆ! నాలుగు చేసాం.
ఎట్లా ఉంది మేడం ర్యాలీలు చేస్తూ ఉంటే?
అబ్బా! పూర్తి ఎనర్జీ అండి. ఏం తెలి టైం తెలీదండి సార్. మళ్ళీ ఇంటికెళ్ళాక కూడా అసలు అలసట అన్నది ఉండదు సార్.
ఓకే.
ఆ! ఈ ఇంత మంచి విషయంలో మనం పాల్గొన్నామని ఆత్మానందం సార్ మరి.
ఓకే.
ఆ!
మాంసాహారం పాపాహారం అంటారా మేడం?
పాపాహారం అని ఇంక చెప్పక్కర్లేదు. పాపాహారం అండి మరి. జీవిని హింసించి మళ్ళీ దాన్ని కోసేసి మనం తింటున్నామంటే మరి దాని జ ప్రాణం పోయలేము కదా సార్ మరి.
ఓకే.
అది మనలాగే అయ్యి ప్రాణులే కదా సార్ మరి. మరి ఆటిలికి జీవించాలని ఉంటుంది. మనం అవి పట్టేసుకుని మనం తినేస్తే మరి అది మరి ఘోరమైన పాపం కదా సార్.
మానవులు పుట్టించారా మేడం ఈ జీవులన్నిటిని?
లేదు సార్. మనల్ని ఎలాగ పూర్ణాత్మ మనల్ని
అంటే భగవంతుడు పుట్టించాడు.
అదే అండి. పూర్ణాత్మ అంశ నుంచి పూర్ణాత్మే మన భగ మేము భగవంతుడని అంటాం సార్.
ఓకే.
ఆ! ఆ పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మలమండి మేము. ఆ జీవులు కూడా అలాగే మరి జీవించడానికి ఇలాగా అవతరించినయి మరి. అలాగే మనం ఎన్నో జీవులు అయ్యాకని మళ్ళీ మానవ జన్మ ఎత్తాము మరి. మరి అలాగ మనం కూడా ఆ కోళ్ళయి, మేకలయ్యి, ఆవులయ్యి, దూడలయ్యి తర్వాత మానవ జన్మ తీసుకున్నాం. మరి అప్పుడు మనం కూడా అనిపించి ఉంటాం మరి. ఆ! ఆ బాధ. మరి ఇప్పుడు జీవులు కూడా అలా మనం కోసి తినేస్తే మన బాధ కూడా వాళ్ళకి ఉం ఉంటది కదా సార్ మరి. పాపమే కదా సార్ మరి.
ఓకే.
హ్మ్. అయ్యి మళ్ళీ మళ్ళీ మానవ జన్మ ఎత్తుతాయి సార్.
మేడం మీకు మూడో నేత్రం అనుభవాలు ఉన్నాయా మేడం?
ఉన్నది సార్. తరడై తరడై లాగుతుంటది ఉంటదా సార్ ధ్యానం చేసినప్పుడు.
చెప్పండి మేడం.
హ్మ్.
ఎవరన్నా గురువుల్ని దేవతలను చూసారా మేడం?
ఆ! పత్రి సార్‌ని చూసానండి. హ్మ్.
ఏం చెప్పారు మేడం?
అప్పుడు వరకు మేము కడతాలు ఎళ్ళలేదండి. స్ మీరు ఎప్పుడు నువ్వు ఎప్పుడన్నా కడతాలు రాలేదే, కడతాలు రావచ్చు కదా! అనేసి అన్నారండి. ఆ! మరి నువ్వు చెట్టుని నువ్వు పళ్ళు అయి కోసేస్తున్నావు కదా! కా పువ్వులయ్యిని వాటిలిని అడిగి తీసుకో అని చెప్పారు సార్.
ఓకే.
ఆ! మరి వేదమాసులు వారు చెట్టు మీద మామిడి చెట్టు మీద కూర్చొని నాకు కాంతిలోను అలా కాంతి రూపంలో వచ్చి మనిషిలో కనిపించారు సార్. ఆమెను అలా చూస్తుండగానే మళ్ళీ నాకు కొంచెంసేపు దర్శనమిచ్చేసారు. మళ్ళీ కాంతి రూపంలో మారిపోయి అలాగా అదృశ్యమైపోయారు సార్.
ఓకే.
హ్మ్. మరి ధ్యానంలోకొచ్చాక మరి చెప్పలేని సంతోషం అండి. ఆనందమండి. మా వారు పోయి మరి హ్మ్. ఐదు సంవత్సరాలవుతుంది సార్. నేను దుఃఖంలోంచి ఎంతో బాగా బయటపడ్డాను. అప్పటికి నేను వచ్చి పదహారు సంవత్సరాలు అయిన వల్ల అను అను బాగా ఈ ధ్యానంలో అనుభవం ఉన్న వల్ల నా దుఃఖం లేదు సార్.
ఓకే.
ఆ! అలా పడుకోబెడితే వచ్చి మనమందరం ఇక్కడ ఎప్పుడు ఉండిపోము కదా సార్. హ్మ్.
ఉండిపోమంటారా భూమి మీద?
మరి ఉంటాం సారు. లేదు కదా! మనం ఏదో కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి భూమి మీదకొచ్చాం సార్.
అంటే పుట్టిన జీవి మరణించక తప్పదా?
తప్పదు కదండీ మరి. పుట్టిన భూమి మరణించక జీవి మరణించక తప్పదు. ఆ! మరి అలాంటప్పుడు వెనక ముందైనప్పుడు మనం ఎందుకండి దుఃఖపడటం? అందుకనేసి నాకు ఇదంతా తెలిసి సార్ నుంచే నేర్చుకున్నాను సార్.
సారు నాటక రంగమండి.
ఇది నాటక రంగం అంటారు ఇది.
హ్మ్. సారు అనేవారండి. మనమంతా ఆహ్, ఆడించే తోలుబొమ్మలు అన్నమయ్య చెప్పారండి.
అన్నమయ్య గారు చెప్పాడుగా మేడం.
అన్నమయ్య చెప్పిన మాటలే సార్ నోట్లోంచి విన్నామండి.
అదే కదా, అన్నమయ్య ఎప్పుడో చెప్పాడుగా.
చెప్పారు సార్. ఆ! ఆ!
ఓకే.
ఆ! మరి ఆ దుఃఖరాహిత్యం నుంచి నేను అస్సలు బయట ఆహ్, బయట వాళ్ళు అనుకునేవారండి. అంటే భర్త పోతే ఏడవట్లేదని అనుకున్నా సరే అండి. నా దుఃఖం రాకపోతే నేనేం చేయను సార్?
ఓకే
నాకు ఆనందం మరి ఆయన పోయినండి మా ఇంట్లోనే తిరుగుతూ ఉంటారండి. లేనట్టు ఉండదండి అస్సలు. ఆయన కనిపిస్తూ ఉంటారండి.
ఓకే. మరి ధ్యానం చేసి పంపించదా పైకి మరి?
అదేంటే నా పక్కన కూర్చొని ధ్యానం చేసుకోండి, ఇతర లోకాలకెళ్ళిపోండి, ఇక్కడ ఉండకూడదు. మీరు చిక్కుల్లో పడతారు. మీది మీరు నెలుక్కోవాలనేసి నేను అంటాను సార్ మరి.
ఓకే.
హ్మ్. మరి ఇంకా
అలాగడి చెప్పి పంపించవచ్చు కదా, మన ధ్యాన శక్తిని వాళ్ళకి ఇచ్చి పై లోకాలకు పంపించవచ్చు కదా.
ఆ! Okay sir. Okay sir. అలాగే పుస్తకాలు చదివానండి.
పుస్తకాలు చదివారా మేడం మీరేమన్నా? ఏ పుస్తకాలు చదివారు?
సార్ తులసీదళం అండి. హ్మ్. మరి గురువుల గురువుల అనుభవాలు సార్. హ్మ్. ఇంకా రామత విజ్ఞానం సార్. హ్మ్. ఇంకా హ్మ్. ఇంగ మరి మరో జన్మ.
ఒక యోగ ఆత్మ కదా.
ఒక యోగాత్మక చదవలేదు సార్.
ఓకే.
ఆహ్, మళ్ళీ
భగవద్గీత చదివారా?
భగవద్గీత చదివాను సార్.
భగవద్గీతలో మీకు ఒక శ్లోకం గురించి అర్థం చెప్పండి మేడం, మీకు నచ్చింది.
హ్మ్. భగవద్ అదేండి మరి మనిషి అదే ఉద్ధరేతి ఆత్మ ఆత్మానం.
ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి.
ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకోవాలి. ఎ బుద్ధుడు చెప్పాడు సార్.
బుద్ధుడు చెప్పాడు.
బుద్ధుడు ఎవరి దీపాన్ని వాళ్ళే ఆ!
మరి మీ ఆత్మే మీరు ఉద్ధరించుకుంటున్నారా?
సార్ నేను ఉద్ధరించుకుంటున్నాను సార్.
ఓకే.
<laughs>
రమణ మహర్షి గారు చెప్పారు నువ్వెవరో నువ్వు తెలుసుకోమని.
తెలుసుకోమని చెప్పారు సార్. మరి అది కూడా నేను ఎవరినో నేను తెలుసుకున్నాను సార్.
రమణ మహర్షి పుస్తకాలు చదివారు మేడం?
ఆ! చదివాను సార్. చదివాను సార్. ఆయన అనుభవాలు చాలా బావుంటాయి సార్.
చెప్పండి రమణ మహర్షి గురించి.
రమణ మహర్షి మరి ఆయన ఎవరన్నా ఎళ్లి సారు నాకు ధ్యానం లేదు చెప్పండంటే, ముందు నువ్వు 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 తెలుసుకుని రా అని అనేవారండి. అంటే ఏంటి ఈయన ఎవరడిగినా సరే ముందు నువ్వెవరో తెలుసుకోమని అంటున్నారేంటి ఈ గురువు గారికి ఏదన్నా పిచ్చా అనేవారటండి. అంటే అప్పుడు కొందరు జ్ఞానులకి అర్థమైందటండి. అంటే నిన్ను నువ్వు తెలుసుకోమంటే ధ్యానం చేసి నీలోకి నువ్వెళ్ళి నిన్ను నువ్వు తెలుసుకో, నీ స్వయానుభవంతో అనేసి ఆయన చెప్పడం, అలా చెప్పడం జరిగిందనేసి వాళ్ళు అర్థం చేసుకున్నారటండి.
మరి రమణ మహర్షి వారు మౌనం కదా మేడం, మీరు ఏమైనా మౌనంలో ఉన్నారా ఒక్కరోజన్నా ఎప్పుడన్నా?
అవును. ఆ! ఉంటాను సార్. ఉంటా.
ఆ మౌనం అనుభవాలు చెప్పండి మేడం, ఎట్లా ఉంటుంది?
వ ఆ అనుభవం అది చెప్పలేని శక్తి సార్.
ఓకే.
ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటాం సార్ మనం. ఆ! ఎంతో ఆ మౌనంలో ఎంతో జ్ఞానం తీసుకుంటాం. మనం ఎంతో శక్తిని కూడగట్టుకుంటాం. ఏ ఎన్నెన్నో మంచి మంచి అనుభవాలు. హ్మ్. మళ్ళీనేమో గురువుల సందేశాలు మన బుర్రలోకొస్తాయి సార్ మైండ్‌లోకి. హ్మ్. సార్.
ఓకే.
హ్మ్.
ఇంకా భవిష్యత్తులో శాకాహార ప్రచారం, ధ్యాన ప్రచారం బాగా చేస్తారు మేడం?
చేస్తాను సార్. కాకపోతే నేను కొంచెం నడవలేను సారు. కానీ ఎళ్తూ ఉంటానండి. ఎళ్తూ ఉంటానండి.
ఓకే.
హ్మ్. హ్మ్.
మీరు స్కూల్లో కాలేజీలో చెప్పారు మేడం పిల్లలకి ధ్యానం ఏమన్నా?
అంటే గుళ్ళో అది చేసాం సార్. హ్మ్. మరి పులగుర్త రాజలక్ష్మి మేడం అయితే గో హ్మ్. స్కూల్‌కి అది ఎళ్లి చెప్పారు సార్.
ఓకే.
మేమైతే గుళ్ళు అది చేసేవాళ్ళం. ఇ- ఇళ్ళకెళ్ళి వారమేసి రోజులు చేసేవాళ్ళం సార్.
ఆ.
హ్మ్. ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు చెప్తూ ఉంటాం. మా దగ్గరున్న పాంప్లెట్‌లేమో వాళ్ళకి పంచుతూ ఉంటాం సార్.
ఓకే.
హ్మ్.
ఇక్కడ వశిష్ఠ గౌతమ్ దగ్గర ఎట్లా ఉంది మేడం ఏర్పాట్లు, ధ్యానం, భోజనాలు?
సారు ఇది అనేది ఈ ఏ విశేషం ఎక్కడా ఉండదు సార్. ఒక ఆధ్యాత్మిక అనేది ఈ ధ్యానంలోనే ఇంత ప్రాసెస్ జరుగుతుందంటే ఇది విశ్వం యొక్క ఇది మహా విశేషం సార్ ఇది.
ఓకే.
చెప్పలేము సార్ ఇది.
ఆ.
మాటల్లో చెప్పలేమండి.
ఉమ్.
చాలా చాలా ఆనందమండి మరి.
మీరు గత జన్మలు చూసుకున్నారు మేడం ఇవి?
లేదు సార్. నేను గత జన్మలో అయి చూసుకోవాలని అనుకోలేదు. ఈ జన్మను ఉద్ధరించుకుంటే చాలనేసి నేను ఈ జన్మ మీద నీకు నేను ప్రాసెస్ అంతా పెట్టాను సార్.
ఆ. ఆ, మేడం, ఆ, పుణ్యం ఆ, బ- పుణ్యం చేస్తే భోగం వస్తుంది, పాపం చేస్తే రోగం వస్తుంది, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది.
ఆ! ఆ! Okay sir.
దీని గురించి చెప్పండి మేడం.
ఆ! పుణ్యం చేస్తే అంటే పిరమిడ్‌లకివ్వడం, మనం ఏదన్నా ప అన్నదానాలు, శాకాహార ర్యాలీలు ఇవన్నీ చేస్తూ ఉంటే సారు, మన ధ్యాన ప్రసారాలు చేస్తూ ఉంటే అది మనకి పుణ్యమే కదా సార్ మరి.
అన్నదానాలు. ఆ.
ఆ! హ్మ్.
మరి ధ్యానం చేస్తే జ్ఞానం.
జ్ఞానం చేస్తే జ్ఞానం వస్తది కదండీ మరి.
ఓకే.
మరి అప్పుడు లేని జ్ఞానం ఇప్పుడు ఎంతో మేము మనం నేను పెంచుకున్నాను కదా సార్ మరి.
ఆ.
అలాంటిదే మేము, మేము పొందిన జ్ఞానాన్ని అందరికీ పంచాలని మేము కూడా కొన్ని కొన్ని ఊర్లు వెళ్తూ ఉంటాం సార్.
ఓకే.
అక్కడ చెప్తూ ఉంటాం. రాయవరం అనేసి గుళ్ళు అది వెళ్తూ ఉంటాం సార్.
ఆ.
హ్మ్.
మేడం, ఇంకా ఈ జీవహింస గురించి ప్రపంచానికి మీరు ఏమి బ- సందేశం ఇస్తారు చెప్పండి మేడం. జంతు బలుల గురించి.
జీవహింస అనేది ఆ! ఆ! ఈ జంతు బలిలనేది సారు, మేము మొన్న కొండాలమ్మ గుడికెళ్ళాం సారు. ఆహ్, ఈ దగ్గరలోనండి ఉందండి. క కడియం అవతల ఉందండి. అక్కడ జంతు బలి నిషేధం అని ఉందండి. మాకు ఎంత ఆనందం జరిగింది సార్. కొండ మీద ఉంది తల్లి ఆ తల్లండి. కొండాలమ్మ తల్లి కొండ మీద ఉందండి. ఆహ్, జంతు బలి నిషేధం అని పెట్టారండి. అక్కడ ధ్యాన క్లాసులు జరుపుతూ ఉంటారండి. మరి అలాగే మరి ఆ తల్లి అడిగిందేటి సార్, మన రోటు నోటు రుచి కోసం వాళ్ళు తినేస్తూ ఉన్నారు.
ఉమ్.
మనం అంటే నన్ను నన్ను కలుపుకోకూడదండి సార్ ఇంకా. నేను మానేశాను కాబట్టి. మరి ఆ నోటు రుచి ఈ నాలుక జివ్వ చంపుకోలేక వాళ్ళు అలా చంపేసి తినేస్తున్నారు. మరి వాళ్ళు మళ్ళీ ఆ జన్మే తీసుకోవాల్సొత్తది సార్ తిన్నవాళ్ళు.
ఉమ్.
హ్మ్. దీంట్లో ఎటువంటి సందేశం లేదు సార్. ఒక మనిషిని మళ్ళీ మనసు నొప్పించినట్టున్నా చెప్పక తప్పదు సార్ ఇది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మాంసం తింటే రాక్షసులు అంటారు కదా, ధ్యాన శాకాహారం తింటే మానవులు అంటారు కదా, ధ్యానం చేస్తే దేవతలు అంటారు కదా, దాని గురించి మీరు క్లుప్తంగా చెప్పండి మేడం.
అవును. అవునండి. సారు మనం పుట్టినప్పుడు సార్ మా శాకాహారులం సారు. రసాంతవాసులనే వాళ్ళు ఉండేవారు సార్. ఆళ్ళు రాక్షసులండి. మరి ఈ జ్ఞానం చేసేవాళ్ళని అది ఆహ్, వాళ్ళు ఈ రసాంతవాసులు ఆ ఊళ్ళో కష్టపడి తినవలసొస్తుంది. ఆహ్, మరి ఈ జంతువుల్ని, ఈ మేకల్ని, కోడుల్ని ఇయన్నిటిని వేటాడి తినవలసొస్తుంది. మరి ఈ మనకి ఈ శ్రమ లేకుండా మనం తిందామనేసి భూలోకానికొచ్చారంట సార్. హ్మ్. వచ్చి మరి ఈ మునుల్ని, ఋషుల్ని వాళ్ళని కోసుకొని తినేస్తుంటే సార్, ఈ శాకాహ శాకాహారులు మానవులు ఎంత రుచిగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు సార్, వాళ్ళు తినేత్తూ ఉండేవారు. మరి ఇప్పుడు మనం మాంసం తింటున్నాం, వాళ్ళకి మనకి తేడా ఉంది సార్ మరి.
ఆ.
ఆ! వాళ్ళు ఆటోళ్ళం కాదు మనం సార్. మరి అలా ఉండకూడదు కదా సార్ మనం.
ఆ.
పూర్తి శాకాహారులమయ్యి అమృతాహారం సార్ ఇది. మరి మాంసాహారం తింటే మరి డెబ్బై గంటలు మన కడుపులో ఉండిపోతుంది కదా సార్. శాకాహారం తింటే రెండు గంటల్లో మనకి చక్కగా అరిగిపోతుంది. మరి ఎంతో మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం సార్ మరి.
ఓకే.
హ్మ్. అది సార్.
ఆ, భవిష్యత్తులో ఇంకా శాకాహార ప్రచారం బాగా చేస్తారు మేడం?
చేస్తాను సార్.
ఆ.
చేస్తాను కంపల్సరీ అండి.
ఆ.
ఆ!
ఇప్పుడు పా- భూమాత పాపాత్ముల భారం మొయ్యలేకపోతుందంట, పత్తిసారి కూడా చెప్పారు కదా మేడం.
ఆ! Okay sir.
మరి మనమంతా ఏం చేద్దాం మేడం?
మన వంతైతే మన శాకాహారులు అవ్వాలనేసి ధ్యాన ప్రసారం పు- ఎక్కువగా చేద్దామండి.
ఓకే, Thank you madam.
హ్మ్. ఆ!
మీ చక్కటి జ్ఞానాన్ని ahimsa meditation channel తరపున ప్రపంచానికి అందించేందుకు మీకు ధన్యవాదాలు.
మీకు కూడా అండి.
Ahimsa meditation channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
సరే.
ఇది భవిష్యత్తులో ఇప్పుడు పిఎంసి శాటిలైట్ ఎట్లాగో ఇది అతి త్వరలో గాంధీజీ ఛానల్గా రూపాంతరం చెంది ఈ భూమండలం శాకాహార భూమండలం కోసం ఈ స్థాపించిన ఛానల్ మరి శాటిలైట్ ఛానల్ కావాలని మా అందరి సంకల్పం.
హ్మ్. ఆయ్. అలాగే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you madam.
హ్మ్.